Hi hello everyone, welcome back to Drithi Diaries. So ఈరోజు వచ్చేసి నేనైతే ఒక మంచి యూస్ఫుల్ వీడియో అయితే నేను మీ ముందుకు తీసుకొచ్చానండి. అదేంటంటే నేను ప్రీవియస్ వీడియోలో నేను మీకు చెప్పాను కదా, నా నా పెళ్ళైన తర్వాత నేను ఫస్ట్ టైం మట్టలు చేయించుకోవడానికి మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళానని చెప్పేసి. సో అసలు మట్టలు పెట్టుకోవడానికి గల కారణం ఏంటి, ఆడవాళ్ళు ఎందుకు పెట్టుకోవాలి, దాని వెనుక దాగి ఉన్న రహస్యం, ప్రాచీన రహస్యం ఏమిటి అని చెప్పేసి, దానివల్ల కలిగే లాభాలు, అలాగే వెండి మట్టలు ఎందుకు ధరించాలి అని చెప్పేసి దానివల్ల కలిగే విషయాలన్నీ నేనైతే ప్రీవియస్ వీడియోలో నేను చెప్పేశానండి. నేను ఈ వీడియో లాస్ట్లో కూడా ఒకసారి అది చూపిస్తాను, ఒకసారి చెక్ చేయండి మన ఛానల్లో, చాలా యూస్ఫుల్ వీడియో అదైతే. సో నేను ఇప్పుడు ఈ వీడియోలో ఏం చెప్పాలనుకున్నానంటే, మట్టలు చేయించుకోవడానికి నేనైతే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళానండి. అమ్మ నాకు చీర, బట్టలు, మా హస్బెండ్కి, నాకు, మా పాపకైతే బట్టలన్నీ పెట్టేసింది అనమాట. సో నేను దానికోసం షాపింగ్ చేసిన వీడియో కూడా మన ఛానల్ అప్లోడ్ చేశాను, శారీస్, లేటెస్ట్ శారీస్ అని చెప్పేసి. చాలా బాగుంది అదైతే, కొంతమంది లేడీస్కి అయితే యూస్ఫుల్ అనుకుంటున్నాను నేనైతే. ఒకసారి చెక్ చేయండి, అది కూడా చూపిస్తున్నాను కదా. ఈ టూ వీడియోస్ అయితే మీరైతే ఒకసారి చెక్ చేయండి మన ఛానల్లోనైతే మట్టల గురించి. అలాగే నేను లేటెస్ట్ శారీస్ కలెక్షన్ కూడా పెట్టాను అనమాట, ఒకసారి చెక్ చేయండి. సో నేనైతే ఇక మట్టలు చేయించుకోవడానికి అయితే మాకు ఒక డేట్ వచ్చి అయితే వచ్చేసిందండి, నా పేరు మీద, మా హస్బెండ్ పేరు మీద. ఆ రోజు మనకి శనివారం వచ్చిందనమాట. నేను మట్టలు చేయించుకోవడానికి ఏ రోజు శ్రేష్టమని కూడా నేను ప్రీవియస్ వీడియోలో చెప్పాను, మరి మళ్ళీ ఒకసారి చెప్తాను. బుధవారము, గురువారము, అలాగే శనివారము, ఆదివారం అనమాట. సో ఇలాగ మనమైతే రోజులలోనైతే, వారాలలోనైతే మనము తిథి, వారము, నక్షత్రం, అలాగే మన భర్త పేరు మీద, మన పేరు మీద బాగుందా లేదని చూసుకోవాలన్నమాట. సో నాకైతే ఆ రోజు బాగుందని చెప్పేసి నాకు మా హస్బెండ్కి నేనైతే మట్టలు చేయించుకోవడానికి అయితే సిద్ధమైపోయానండి. నేను ముందు రోజే మా ఇంటి పక్కన కంసలి అతను ఉండే ఉండేవాడు అనమాట. తను మాకు ఎన్నో ఏళ్ళ నుంచి పరిచయం కాబట్టి మేము ముందు రోజు ఇన్ఫర్మేషన్ ఇచ్చాము, రేపు మార్నింగే వచ్చేసి మట్టలు తీసుకెళ్ళండి. వెంటనే ఆ మట్టలుకి ఇంకొంచెం అంటే నాకు పెళ్ళై నాలుగు ఏళ్ళు దాటింది కాబట్టి అప్పుడు తులం పెట్టారనమాట మా అత్తయ్య వాళ్ళు, మా అమ్మ వాళ్ళు మట్టలు. సో ఇప్పుడు అవి హాఫ్కి వచ్చేసాయి అన్నమాట. ఇక దానికి ఇంకొక హాఫ్ వెండి కలిపేసి మొత్తం తులం వెండి చేయించమని చెప్పామన్నమాట. ఒక తులంలో మట్టలు చేయించమని చెప్పామన్నమాట, చుట్టు మట్టలు. నేను చెప్పాను కదా మీకు, ఫస్ట్ టైం పెళ్ళైన తర్వాత ఫస్ట్ టైం అంటే మన పెళ్లి మట్టలు కాకుండా ఫస్ట్ టైం మనం చేయించుకునే మట్టలు చుట్టుమట్టలు ఉంటాయన్నమాట. చూస్తున్నారు కదా, ఇవి చుట్టుమట్టలు అనమాట. పెళ్ళైనాక ఫస్ట్ టైం చేయించుకునేవి. తర్వాత మనము ఇంకొక త్రీ ఇయర్స్ తర్వాతనైనా లేకపోతే వన్ ఇయర్ తర్వాతనైనా, అది కూడా మనకి ఈవెన్ నెంబర్ కాకుండా ఆడ్ నెంబర్ ఉండాలన్నమాట. అంటే వన్ ఇయర్ లోపు, లేకపోతే త్రీ ఇయర్స్ లోపు, అలాగే ఫైవ్ ఇయర్స్ లోపు. ఇప్పుడు నేను ఫైవ్ ఇయర్స్ లోపు చుట్టుమట్టలు చేయించుకున్నాను కాబట్టి మళ్ళీ సెవెంత్ ఇయర్లో అంటే ఏడో ఏడు సంవత్సరంలో ఏడవ సంవత్సరంలో నేను మళ్ళీ విడిమట్టలు చేయించుకోవాలన్నమాట. ఇలాగ కొన్ని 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 సంప్రదాయాలు ఉంటాయన్నమాట. అంటే పిల్లలు పుట్టినాక పిల్లలతో కూడా కొన్ని కంపేర్ చేస్తారనమాట. అంటే మనకి పెళ్ళైన మూడో సంవత్సరము, ఒక సంవత్సరము, ఐదో సంవత్సరం కాకుండా పిల్లల వయసును కూడా చూస్తారనమాట. అంటే ఒక బిడ్డ పుట్టి సంవత్సరం లోపు చేయించుకోవాలి మట్టలు, లేకపోతే మూడు సంవత్సరాల లోపు చేయించుకోవాలని. సో మా సైడ్ అయితే ఇలా ఉంటుందన్నమాట. మేమైతే మా పెళ్లి సంవత్సరాన్ని బట్టి చేయించుకుంటాం అనమాట.
సో ఇలాగా నేనైతే ఆ రోజు ఉదయాన్నే లేచి తలంటు స్నానం చేసేసి కొత్త చీర కట్టుకొని నేనైతే, అంటే కొత్తది అంటే ఇదివరకు ఒకసారి నేను ధరించాను అది, కొత్త చీర కట్టుకొని దీపారాధన అయితే చేసుకున్నానండి. విష్ణు సహస్రనామ పారాయణం చేసుకున్నాను, అలాగే లలిత సహస్రనామ పారాయణం, లక్ష్మీ అష్టోత్తరం ఇవన్నీ చదువుకున్నాను అనమాట నేనైతే. సో ఇలాగా నేనైతే అన్ని చదువుకున్న తర్వాత మాకు ఎయిట్ థర్టీ నైన్ వరకు అయితే కంసలి అతను వచ్చేసాడనమాట. ఇది కూడా ట్వెల్వ్ లోపే పెట్టుకోవాలి మనం మట్టలు ధరించడం అనేది మన హిందూ సంప్రదాయంలో. అప్పటి వరకు మనం ఏం తినద్దు అనమాట. మనం కావాల్సుకుంటే టీ అంటే ద్రవాలు స్వీకరించవచ్చండి, టీ పాలు అలా తాగొచ్చు. ఇక మనకి కామన్ కదండి మహిళలందరికీ ఇంట్లో పనంతా అయ్యేసరికి పన్నెండు అవుతుంది. మన మ్యాక్సిమం అయితే ఎవరైతే తీసుకోరు అంత ట్వెల్వ్ లోపు అయితే. ఇక డైట్ మెయింటైన్ చేసే వాళ్ళైతే కంపల్సరీ ఎయిట్ థర్టీ నైన్కి అయితే టిఫిన్ చేస్తారు. సో నేనైతే ట్వెల్వ్ వరకు అయితే ఏం ముట్టుకోలేదండి, జస్ట్ మార్నింగ్ ఒక గ్లాస్ పాలు తాగేసి అయితే ఉన్నాను. సో ఇక కంసలతను వచ్చేసారు. నేనైతే మెయిన్గా మనం ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మట్టలు అనేది తీయడం జరిగితే మాత్రం ఆ విషయం అందరికీ తెలిసే ఉంటుందండి. మన దగ్గర భర్త ఉన్నంత వరకు, మన భర్త మనతో పాటు ఉన్నంత వరకు మనమైతే మట్టలు అసలు తీయకూడదండి. అందుకని ఒకవేళ ఇలాంటి సందర్భాలు వచ్చినప్పుడు మనం ఏం చేయాలంటే మనకి పసుపు దారాలు ఉంటాయి కదండి, మన తెల్ల దారానికి పసుపు రాస్తే ఇంకా శ్రేష్టం అనమాట. అలా పసుపు తెల్ల దారం తీసుకొని పసుపు రాసి దానికి మనము కాలికి చుట్టుకోవాలన్నమాట. అంటే మనం ఒక నాలుగైదు ముడులు వేసి చుట్టుకోవాలన్నమాట. మూడు ముళ్ళైనా ఐదు ముళ్ళైనా వేసుకొని చుట్టుకోవాలన్నమాట. చుట్టుకున్న తర్వాతే మనము మన పెళ్లి మట్టలు అనేది తీయడం జరగాలన్నమాట. నేను ఈ విధంగా పెళ్లి మట్టలు అయితే తీసేసి ఒక ప్లేట్లో అయితే పెట్టేశానండి. నాలుగు చెప్పాను కదా, పుట్టింటి వాళ్ళు రెండు పెడతారు, అత్తగారింటి వాళ్ళు మెట్టినింటి వాళ్ళు రెండు పెడతారని చెప్పేసి. సో ఇక నేనైతే తీసేసానండి. పసుపు దారాలు కూడా ధరించేసుకున్నాను నేను, కాళ్ళకి పసుపు రాసుకున్నాను. సో ఇక కంసలతోని వెళ్ళి మన వెండి షాప్కి వెళ్ళేసి ఆ వెండి మట్టలను కరిగించి దానికి ఇంకొక అర్ధ తులం వెండి కలిపి నాకైతే తులం మట్టలు చేయించారండి. చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయి ఈ మట్టలు కూడా, నాకైతే చాలా బాగా అనిపించాయండి. చాలా నిండుగా ఉన్నాయి కాళ్ళకైతే. ఇలా చుట్టు మట్టలు అయితే నాకు చేయించి ఇచ్చారనమాట. ఇక నేనైతే దావి పెట్టేసుకున్నాను. పెట్టేసుకున్న తర్వాత కంసలతో మళ్ళీ దాన్ని కొంచెం టైట్ చేయడం జరిగిందనమాట. ఇక మనము ఈ ప్రాసెస్ అంతా జరిగిన ట్వెల్వ్ లోపే జరగాలన్నమాట. ఇక జరిగినాక మనము దక్షిణము సంభావన ఇవ్వడం జరగ ఇవ్వాలన్నమాట కంసలతనికి. ఎందుకంటే మనకి ఇలా చేసినందుకు నాకైతే సపరేట్గా వెండి తీసుకొచ్చి చేసినందుకు నేను వేరే కూలి పైసలను వెండి పైసలు ఇచ్చేసానండి. మనము అదనంగా ఇంకా మనం దక్షిణ తాంబూలాలు ఇవ్వాలి కాబట్టి చింతపండు, బియ్యము అంటే మనకి మనకి స్తోమతకు తగ్గట్టు మేమైతే ఒక హాఫ్ కేజీ గ్లాసు లేకపోతే పావు కేజీ గ్లాస్ అయితే తీసుకున్నామండి. అన్ని చింతపండు, అలాగే బియ్యము, తర్వాత కూరగాయలు రెండు మూడు రకాల కూరగాయలు, తర్వాత పప్పులు అంటే పెసరపప్పు కానివ్వండి, కందిపప్పు కానివ్వండి. సో ఇలాగ కొన్ని కొన్ని తీసుకొని ఒక చిన్న గ్లాస్ నూనె, అలాగే ఒక నూట పదహారులు అలా ఇచ్చేసేయాలన్నమాట మనము వాళ్ళకి. ఇచ్చేసి మనకి సుత్త ఉంటుంది కదండి వెండి షాపులో, దాంతో మన మట్టల్ని టైట్ చేస్తారు కాబట్టి మన కాళ్ళని అవి ముట్టుకున్నందుకు, ఎందుకంటే ఆ దా ఆ సుత్తతోని మనం ఎన్నో ఆభరణాలు చేయించుకుంటాం కదా, బంగారు ఆభరణాలు, అందుకని ఆ సుత్తకు మనం దండం పెట్టుకొని వచ్చేసేయాలన్నమాట. అక్కడి నుంచి ఇంకా వచ్చేసి అమ్మ నాన్న ఆశీర్వాదం, దేవుని దగ్గర ఆశీర్వాదం, అలాగే భర్త దగ్గర కూడా ఆశీర్వాదం తీసుకోవాలన్నమాట. ఇదంతా మనకి పన్నెండు లోపే జరగాలండి. కానీ ఇప్పుడు పల్లెటూళ్ళలో జరుగుతుంది, ఇప్పుడు సిటీలో జరగట్లేదండి అలాగా. సో మ్యాక్సిమం అయితే ట్రై చేయండి.
ఇక లేకపోతే ఏం చేయలేం కదండి, మనమే వెండి షాప్కి వెళ్ళేసి అక్కడ ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేసేసి కొత్త మట్టలు తీసుకొని భర్తతో పెట్టించుకోవాలన్నమాట. సో ఇలాగ నేనైతే నా మెట్టలు అయితే పూర్తి చేసుకున్నానండి. ఇక ఆ రోజు అమ్మ మంచిగా అన్ని రకాల వంటలు అయితే చేసి పెట్టిందనమాట. పాలకూర పప్పు, అలాగే టమాటా చట్నీ నాకు ఇష్టమైనది, అన్నీ నాకు ఇష్టమైన కర్రీస్ చేసిందనమాట. దొండకాయ ఫ్రై, అలాగే పెరుగు, అలాగే మునక్కాయ సాంబారు. సో ఇలాగ మంచి మంచి వంటకాలు అయితే చేసి పెట్టిందనమాట. Thank you mummy, love you so much. So ఒక హ్యాపీ మూమెంట్ కాబట్టి అది. సో ఇలాగైతే పెట్టేసింది అనమాట. మధ్యాహ్నం అలా భోజనం అయితే కంప్లీట్ అయిపోయిందండి. చాలా చాలా టేస్టీగా ఉన్నాయి అన్నీ. చల్ల మిరపకాయలు, అలాగే పచ్చిమిరపకాయలు నూనెలో వేయించడం అంటే చట్నీలోకి బాగుంటుంది అనమాట, టమాటా చట్నీలోకి. ఇక చల్ల మిరపకాయలు అందరికీ తెలిసిందే కదండి, మన పాలకూర పప్పులోకి చాలా బాగుంటుంది. ఇక పాపడాలు అని అవన్నీ అన్నీ వేయించారనమాట మమ్మీ. సో ఇక ఆ రోజు హ్యాపీగా భోజనం చేసేసాం నేనైతే.
మట్టెలు చేయించుకున్న రోజైతే కంపల్సరీగా ఒక స్వీట్ అనేది చేసుకోవాలండి. సో నాకైతే సేమియా అంటే చాలా ఇష్టం అని చెప్పేసి అమ్మ అయితే నా కోసం సేమియా చేసింది. చాలా చాలా బాగుండింది టేస్ట్ అయితే.
ఇక సాయంత్రము ఇక అమ్మ అమ్మ నాన్న నాకైతే బట్టలు పెట్టడం జరిగింది. చూస్తున్నారు కదా, నేను ఈ శారీ నేను లేటెస్ట్ శారీస్ అనే మన ఛానల్లోనైతే అప్లోడ్ చేశాను ఒక వీడియో. సో ఈ ఛానల్ ఈ శారీ అయితే నేను లేటెస్ట్గా ఉందని చెప్పేసి ఈ మోడల్ నాకు లేదని తీసుకున్నానండి. ఇక ఈ రకంగా అమ్మ నాన్న నాకు బట్టలు పెట్టడం జరిగిందనమాట. సో ఇక నా బట్టలు చేయించుకోవడం అయితే పూర్తయిపోయిందండి. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం అయితే మన ప్రీవియస్ వీడియోలో అప్లోడ్ చేశాను, ఒకసారి చెక్ చేయండి. సో ఈ వీడియో అయితే అందరికీ నచ్చింది అనుకుంటున్నానండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మన ఛానల్ ఏం చేయాలో తెలుసు కదండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇంకా మోర్ అండ్ మోర్ ఇలాంటి useful videos and informative videos, అలాగే ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ ఏం చేయాలో తెలుసు కదా. Keep watching Drithi Diaries. Thanks for watching. Bye bye.